హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాశి వారికి జరిగే శుభాలు అశుభాలు తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో సానుకూల ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా వ్యాపారస్తులు వ్యాపార సంబంధిత పనులపై ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. ఆర్థిక అంశాలలో అనుకూలత ఉంటుంది. ఉద్యోగస్తులకు బదిలీ, పదోన్నతులు ఉండవచ్చు. ఖర్చులు పెరగకుండా చూసుకోండి. వృత్తిపరమైన సమస్యలతో సతమతమవుతారు. ఇంట్లో శాంతి కోసం చేసే ప్రయత్నాలు ప్రయోజనం ఇవ్వకపోవచ్చు. మీ తల్లి ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. ఆర్థిక పరిస్థితి క్షీణించకుండా జాగ్రత్త పడాలి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. వృత్తి వ్యాపారాలలో సవాళ్లు ఎదురవుతాయి. ఊహించని ఖర్చులు చుట్టుముడతాయి. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉంటే మంచిది. కుటుంబ సమస్యలు తీవ్రమవుతాయి. గ్రహ సంచారం సరిగా లేనందున ఈరోజు అన్ని వైపులా నుంచి ప్రతికూల పరిస్థితులు నెలకొంటాయి. కోపావేశాలు అదుపులో ఉంచుకోకపోతే కుటుంబ కలహాలు తప్పవు. ఇంట్లోనూ ఆఫీసులోనూ కూడా వాతావరణం ఆందోళనకరంగా ఉంటుంది. ముఖ్యమైన పనులు వాయిదా వేస్తే మంచిది. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. చిన్ననాటి స్నేహితులతో సరదాగా గడుపుతారు. పాత మధురమైన జ్ఞాపకాలతో ఈ రోజంతా ఆనందంగా గడుపుతారు. వృత్తిలో సమస్యలు రాకుండా జాగ్రత్త పడండి. ఆర్థిక సమస్యలు రాకుండా పొదుపు చర్యలు పాటించాలి. ఇష్ట దేవతారాధన శుభప్రదం. ఈ రాశి వారికి ఈరోజు గ్రహ సంచారములు మంచి ప్రయోజనము ఇవ్వగలవు. వృత్తి ఉద్యోగాలలో మీదైన తరహాలో వ్యవహరించుకుంటారు. కుటుంబ వ్యవహారాల్లో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. వద్దు అనుకున్న కొన్ని ప్రయాణాలు చేయవలసి రావచ్చును. వాహన గృహోపకరణ మార్పులు చేయవలసి రావచ్చు. సంతానపు వ్యవహారాలలో సమాధానపరుచుకోలేని సమస్యలు గోచరించు సూచనలు ఉన్నాయి. ఉత్సాహంగా వ్యవహరించుకుంటున్న చిన్న చిన్న ఆటంకాలు చూడవలసి రావచ్చు. అధికారులతో గతంలో సమస్యల్ని గురించి చర్చలు చేయగలుగుతారు. స్థిరాస్తి, బంగారం విషయాల్లో పెట్టుబడులు ఉంచగలరు. ఆధ్యాత్మిక వ్యవహారాల్లో పాలు పంచుకుంటారు. సంతానమునకు గుర్తింపులు ఉత్సాహపరచగలవు. ఖర్చులు నియంత్రించుకోవలసి ఉంటుంది. ఈరోజు ఆరోగ్య, ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు అవసరం. ఏకపక్ష నిర్ణయాలకు దూరంగా ఉంటూ కుటుంబ వ్యక్తులతో కలిసి వ్యవహరించుకోవాలి. వివాహ, ఉద్యోగ యత్నాలను పట్టుదలతో సాగించుకోవాలి. అధికారులతోనూ పెద్దలతోనూ సంయమనాలతో సాగాలి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో ప్రతిభను చూపగలరు. ఇంటా బయట ఒత్తిడిని ఏర్పరచు అంశాలు ఉంటాయి. ప్రవర్తనలలో జాగ్రత్తలు అవసరం. రిస్క్ తక్కువగా ఉండే పనులు చేపట్టుకోండి. ఆర్థిక వ్యవహారాలకు దూరంగా ఉండుట మంచిది. పనులు ప్రారంభంలో ఆటంకాలు పొందినా చివరకు పూర్తి చేసుకోగలుగుతారు. వృత్తి, ఉద్యోగ వ్యాపారాలలో బాధ్యతగానే వ్యవహరించుకోండి.
ఈరోజు వ్యక్తిగత వ్యవహారాల్ని ఊహించుకున్నట్లు సాగుతాయి. ఆర్థిక పరిస్థితులు ఆశించినట్లు సాగుతాయి. సొంత ఆలోచనలతోనే పని ఒత్తిడులు తగ్గించుకోగలుగుతారు. నిరాశ, నిరుత్సాహం కలిగించు వారికి దూరంగా ఉండండి. వాహన యంత్రాదులతో జాగ్రత్తలు తప్పనిసరి. బంధు స్నేహవర్గంలో బేలతనమును చూస్తారు. సంతానపు, ఉద్యోగ, వివాహ విషయాల్లో శుభాలు ఏర్పడతాయి. ఉత్సాహంగా వ్యవహరించుకుని చేపట్టిన పనులను పూర్తి చేసుకుంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలకై మీరు చేయు కృషి ఫలిస్తుంది. ఆదాయ వ్యయాలు అనుకూలం. నూతనమైన ఆలోచనలను కార్యరూపంలో పెట్టగలుగుతారు. సోదరులతో ఉన్న సమస్యలను దూరం చేసుకునేందుకు అనువైన సమయం, ప్రయత్నం చేయండి. చిన్న తరహా ఒత్తిడి ఉన్న వృద్ధికై చేయు ప్రయత్నములు అనుకూలిస్తాయి. బంధు స్నేహవర్గంతో ఉత్సాహాలు పంచుకుంటారు. అనారోగ్య భావనలు చికాకు పరుస్తాయి. స్థిరాస్తి విషయాల్లో కలిగిన ఇబ్బందులు దూరం చేసుకుంటారు. నూతన సంవత్సరంకు అట్టహాసంగా స్వాగతం చెబుతారు. వ్యాపార వ్యవహారాలలో ఉత్సాహంగా సాగుతారు. సేవా కార్యక్రమాలకు సహకరిస్తారు. నూతన పనులకు శ్రీకారం చుడతారు. అవకాశాలు కలిసి వస్తాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఉంటాయి. వ్యాపారాలు, వ్యవహారాల్లో స్వబుద్ధితో వ్యవహరించుకోండి. విద్యార్థులకు, నిరుద్యోగులకు ప్రయోజనాలు ఏర్పడతాయి. రుణదాతలకు అందుబాటులో ఉండుట, అభినందనలు తెలియచేయుట తప్పనిసరి చేయండి. వేరొకరిదన్నట్లు ఉంటుంది. జాగ్రత్తలు పాటించుకోవాలి. బంధుమిత్రులతో వ్యవహారాలు జరుపుతారు. కుటుంబ వ్యక్తులతో సహకారాలు, ఉత్సాహాలు ఉంటాయి. పని ఒత్తిడిని తగ్గించుకుంటారు. ప్రయాణ యత్నాలను కొనసాగించుకుంటారు. విద్యార్థులు, నిరుద్యోగులు పట్టుదలతో సాగాల్సి ఉంటుంది. అనుకున్న పనులను నిదానంగా పూర్తి చేసుకుంటారు. పలుకుబడి గల వ్యక్తులు పరిచయాలు సిద్ధిస్తాయి. వాహన యంత్రాదులతో మార్పు చేర్పులకు యోచనలు చేస్తారు. మీ తరహా ఆలోచనలన్నీ అమలు చేసుకుంటారు. ఉద్యోగ వ్యాపారాలకై చేయు యత్నాలలో చిక్కుల్ని దూరం చేసుకుంటారు. ఆర్థికంగా బాగుంటుంది. చిన్న తరహా ఉత్సాహాలు ఏర్పడతాయి. ఆర్థిక పరంగా గతం కంటే అనుకూలతలు చూడగలరు. ప్రయత్న కార్యాలను అనుకూలింపజేసుకుంటారు. బంధుమిత్రుల నుండి శుభకార్య ఆహ్వానాలు ఉంటాయి. కుటుంబ సభ్యులతో ఉత్సాహంగా వ్యవహరించుకుంటారు. అధికారులు, ప్రముఖులతో సమావేశాలు ఉంటాయి. వ్యాపార వ్యవహారాల్లో నూతన అగ్రిమెంట్లు చేసుకోగలరు. ఈరోజు ఆరోగ్య, ఆర్థిక విషయాలు గతం కంటే అనుకూలం. అనుకున్న పనుల్ని సకాలంలో పూర్తి చేసుకుంటారు. అధికారులతో ఉత్తర ప్రత్యుత్తరాలు నిర్వహిస్తారు. కీలకం, ముఖ్యమైన సమాచారం సేకరిస్తారు. చేస్తున్న పనులకు దిద్దుబాట్లు అవసరం లేకుండా జాగ్రత్త పడండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉత్సాహంనిచ్చు సంఘటనలు ఉంటాయి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. Thank you for watching.